హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ ఎల్కేడి PADMA VLOGS అనమాట. ఇక్కడైతే చూసుకోవచ్చండి, రెండు అంటే రెండు రకాల రెసిపీస్ అయితే, అంటే రకాల నేను కలిపిన ఒకే పిండితోని రెండు విధాలుగా అయితే చేసుకున్నాను అనమాట. ఇదైతే ఆలు పరోటా అనమాట. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అనమాట. సాఫ్ట్గా ఉంటుంది, అంత చాలా చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. తింటుంటే కూడా ఇలా నోట్లో వేసుకోగానే నోట్లో వేసిన వెంటనే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అయితే ఈ మనం కలుపుకున్న ఆలు అంటే ఆలు పరోటా చేసిన చేసుకోవడమే కాకుండా ఇదే అదే పిండిని ఇంకొకలాగా ఫస్ట్ చూపించాను కదా, అదేవిధంగా ఆయిల్లో కొంచెం కొంచెంగా ఒత్తుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. మనం అప్పడాలు లేకుంటే కారపప్పులు చేసేటట్టుగా కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇవి వీటిని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటిదని అయితే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. మరి మరిగా చెప్తున్నాము, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి, ఓకేనా. మీరు చేసే ఆ సపోర్ట్ అయితే మా ఛానల్కి, మా ఫ్యామిలీకి అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట, ఓకేనా. చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉందో తినడానికి కూడా అంతే సాఫ్ట్గా అంతే టేస్ట్గా ఉంటుంది అనమాట, ఓకేనా. ఇప్పుడైతే చూసేద్దాము దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటిది అనేది, ఓకేనా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము చూడండి. ఫస్ట్ అయితే మనం కావాల్సిన ఆలుగడ్డలు తీసేసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్గా నేనైతే కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని ఉడికించుకున్నాను. ఉడికించుకున్నాక దాని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేయాలన్నమాట. ఇలాగా చూడండి, ఈ విధంగా స్లోగా కొంచెం వేడిగానే ఉందండి నాకైతే. మీరు వేడిగా ఉన్నప్పుడు తీయలేకపోతే కొంచెం చల్లారిన తర్వాత కూడా తీసుకోవచ్చు అనమాట, ఓకేనా. నేను తీస్తున్నప్పుడైతే మా పిల్లలు వచ్చి మధ్యలోనే ఇంకా వాళ్ళు వచ్చి తీ నేను ఫస్ట్ టైం అండి ఇలాగా పొట్టు తీసి చేయడం అనేది, అంటే వాళ్ళు చూడడము ఇదే ఫస్ట్ కాబట్టి తీసా ఉంటే వాళ్ళకి చాలా చాలా మంచిగా అనిపించి వాళ్ళు కూడా ఇంకా ఆగట్లేరు అస్సలే. అందుకనేసి నేనైతే ఇంకా తీసిన వరకు అయితే నేను ఇలాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. మనం పిండిని కలిపేటప్పుడు మనం మామూలుగా అయితే చపాతీ పిండి గిట్ట కలుపుకునేటప్పుడు ఎలా ఉంటుందో అలాగా మొత్తం మెత్తగా చేసుకోవాలన్నమాట. గడ్డలు గడ్డలు లేకుండా మెత్తగా చేసుకుంటేనే మనం చేసే రెసిపీ చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా. చూడండి, ఇద్దరు అయితే మా పాపను బాబు ఇద్దరు వచ్చి హెల్ప్ చేస్తున్నారండి. వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది అనమాట ఇలా పొట్టు తీయడం అంటే ఈజీగా వచ్చేసింది కదా, ఉడికించుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి నేను తీస్తుంటే వాళ్ళకి మంచిగా అనిపించి వాళ్ళు కూడా ఇంకా తీస్తామని ఏడుస్తున్నారు. ఇంకా నేను ఆపేసాను, వాళ్ళే చేయగడికొచ్చి తీస్తున్నారనమాట ఇద్దరు. నేను ఒక నాలుగు తీసాను, రెండు తీ, నేను మూడు తీసా, ఆ విధంగా కొట్టుకుంటూ తీసుకుంటున్నారు చూడొచ్చు. ఓకే, మొత్తం కూడాను ఇదే విధంగా తీసేసుకొని మొత్తం మెత్తగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా మొత్తం మెత్తగా చేసుకున్న తర్వాతకే మనం ఇంకా అంటే చాలా చాలా మెత్తగా ఉండాలని ఎక్కడ కానీ గడ్డలు లేకుండా అయితే చూసుకోవాలన్నమాట, ఓకేనా. చూడండి, ఇలా మొత్తం కూడా మెత్తగా చేసేసుకున్న తర్వాతకైతే ఫస్ట్ అయితే గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. మీకు మీ అంటే మీరు ఆలుగడ్డ ఎంత తీసుకుంటారో మీకు అర్థమవుతుంది కదా, దాన్ని బట్టి గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. తర్వాతకైతే ఇది వచ్చేసి మైదా పిండి అనమాట. ఓకే, ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి అండి. కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి అనమాట. అది కూడా సేమ్ మూడు కూడా ఈక్వల్గా వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోండి, తగినంత స్పైసీ మీరు తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. నేనైతే కొంచెం తక్కువనే వేసానండి, ఇందాక చూపించిన స్పూన్తో హాఫ్ స్పూన్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ అనమాట, ఓకేనా. ఈ సాల్ట్ అవన్నీ వేసిన తర్వాత ఇది వచ్చేసి సోడా ఉప్పు అండి, వంట సోడా అనమాట. కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం పొంగుతుందన్నమాట ఇది సోడా అనేది వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పౌడర్ అండి. నెక్స్ట్ అయితే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ధనియాల పౌడరు. నెక్స్ట్ గరం మసాలా చూసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే మసాలాలు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి బటర్ అండి, వేడి వేడి బటర్. ఇదేనండి అసలు మెయిన్ అనమాట. వేడి వేడి బటర్ వేసుకుంటే చాలా చాలా మంచిగా వచ్చింది అనమాట మనం చేసే రెసిపీ అనేది. ఇంకా మొత్తం కలిసేటట్టు అంటే మనం వేసిన మసాలాలు కానీ ఆ కారం అవన్నీ కూడా మొత్తం పట్టేట పట్టేటట్టయితే అంటే ఈ పిండి కానీ ఆలుగడ్డలు మనం ఉడికించుకున్న ఆలుగడ్డలు అన్నీ కూడాను మొత్తం కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలి. ఇది కలుపుతున్నప్పుడు ఒకవేళ మీకు బాగా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఓకేనా? పిండి కొంచెం తక్కువగా వేసుకుంటే మనకు ఇక గట్టిగా అనిపించదు అనమాట. చపాతీ చేసుకోవడానికైనా సరే, కారపప్పల్లాగా ఒత్తుకోవడానికైనా సరే మనకు నచ్చిన షేప్ చేసుకోవచ్చండి. ఇదే షేప్ చేసుకొని తినాలని ఏం లేదనమాట. నేను చెప్పినవే చేసుకోవాలని ఏం లేదు. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఓకేనా? చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇంకా అర్థం అవ్వాలని అంటే కారపప్పలు చేసుకుంటాం కదా మనం, బియ్య పిండి లేకుంటే సొరకాయ అలా అన్నీ వేసి మనం కారపప్పలు ఒత్తుకుంటాం కదా, అదే విధంగా పిండి కూడా ఉండాలన్నమాట. చూడండి. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి లేదా నూనె కూడా వేసేసుకొని ఫైనల్గా అయితే మనం కొంచెం చేతికి అంటుకోకుండా ఉండేటట్టయితే మొత్తం కలుపుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకేనా? నేను ఏది చేసినా కొంచెం ఎక్కువగానే చేసుకుంటానండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటుంటారనమాట. అంటే నేను పడేయకుండా అంత అంటే ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఏది చేసినా పిల్లల పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అందుకనేసి నేను కొంచెం ఎక్కువగానే చేస్తానన్నమాట. ఏది చేసినా కొంచెం ఎక్కువ చేసుకుంటాను. ఓకేనా? ఇంకా ఫైనల్గా అయితే ఒక్కసారి చేతికి అలా ఆయిల్ పూసేసుకొని పైనుంచి అయితే ఇలా ఒత్తేసాను. ఒత్తేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ వరకు అలా వదిలేస్తే పిండి కూడా చాలా చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి అది ఒక చిన్న కడాయి అనేది పెట్టేసుకొని అందులో కొంచెం అంతా ఆయిల్ పోసేసుకోవాలన్నమాట. కడాయి హీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను పీట తీసుకున్నానండి. మీకు పీట లేకుండా ఒకవేళ మీకు ఇష్టం ఉంటే పీట తీసుకుని, లేదనంటే మనకు స్టవ్ పెట్టుకో అంటే స్టవ్ గిట్ట పెట్టుకోవడానికి బండ ఉంటుంది కదా, గ్యాస్ బండ, దాని మీద కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే నేను పీట మీద కొంచెం అంత వాటర్ పోసేసి దాని మీద కవర్ అనేది వేసానండి. చూడండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిపోయిందనమాట. వాటర్ పోసి దాని విధంగా కవర్ వేసేసాను. కవర్ వేసిన తర్వాతకైతే మీరు వాటర్ పోసుకొని కూడా చేసుకోవచ్చు, లేదు ఆయిల్ లేదని అనుకుంటే ఆయిల్ పోసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇవైతే క్లే అంటారు కదండి, పిల్లలు ఆడుకునేవి, అందులో వచ్చినాయి అనమాట. వాళ్ళు ఆడుకునేవి వేరే ఉంటాయి. ఇంకా ఇవైతే నేను మామూలుగా దాచిపెట్టానమాట. అన్నీ ఎందుకులే అనేసి కొన్ని దాచిపెట్టినప్పుడు వాళ్ళే నాకు ఐడియా ఇచ్చారనమాట, వీటితో చేయి మమ్మీ అనేసి ఐడియా ఇచ్చిర్రు. అయితే వీటితో చేద్దామనేసి నేను ట్రై చేశానండి, కానీ నాకు సరిగా రాలేదనమాట. చూడొచ్చు, ఒత్తి చూపిస్తాను మీకు నేను ఎలా వచ్చింది ఏందనేది. నాకైతే సరిగా రాలేదనమాట. ఇంకా రాలేదనేసి మనం పిండిని పడేయద్దు కదా, మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, మనకు నచ్చిన విధంగా అనమాట. చూడొచ్చు, ఇలా ఒత్తాను కానీ తీసుకోవడం రావట్లేదు. పిండి కొంచెం మెత్తగైంది. నేను వాటర్ పోసుకోకుండా ఉండాల్సింది. ఇందాక కొంచెం అంత వాటర్ పోసి చేశాను కదా, అలా వాటర్ పోయకుండా చేయాల్సిందనమాట. చూడండి, కొంచెం వచ్చింది కానీ కొద్దిగా లూజ్ అయింది అంతే అనమాట. వాటర్ పోయకుండా కలుపుకొని ఉంటే చాలా బాగా వచ్చేది. వాటర్ పోయకుండా కలుపుకుంటేనే బాగుంటుందండి. మనం ఆలుగడ్డతో చేసుకుంటాం కాబట్టి అలా వచ్చింది అనమాట. ఆలుగడ్డలో చా ఎంతసేపు మనం ఉంచితే పిండిని అంత లూజ్ అయిపోతుంది అనమాట.
ఓకే, నేను మర్చిపోయి వాటర్ అనేది యాడ్ చేశాను. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మాత్రం వాటర్ యాడ్ చేసే చేసుకోకుండా అయితే చేసుకోండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే నేను వేరే తీరుగా చేసుకున్నానండి. కారపప్పలాగా అయితే ఒత్తుకున్నాను అనమాట. చూడొచ్చు, చేయి మీద చేసేసుకుని కొంచెం ఇలాగ చేసి పెట్టేశాను అనమాట. నేను చేసింది చేసినట్టుగా తినేసి రండి, చాలా బాగా పొంగినాయి కూడా. లోప లోపలైతే సాఫ్ట్ అంటే లోపల సాఫ్ట్గా పైన క్రంచి క్రంచీగా చాలా బాగుందనమాట. పొంగి కూడా పూరీలాగా పొంగినాయండి పొంగినాయండి చాలా చాలా బాగుంది. ఇంకా నేను చేసింది చేసినట్టుగా పిల్లలు అయితే తినేసారనమాట. మళ్ళీ నేను వీడియో తీయనికి అంటే ఎండ్ ఎండ్ ఎండింగ్ వీడియో అనేది పెడతాం కదా, అది పెట్టడానికి లేదనమాట నాకు. అప్పటికప్పుడు తినేసిరు పిల్లలు. ఓకే, ఇదైతే మేము మార్నింగ్ చేసుకున్నామండి. మళ్ళీ ఈవినింగ్ చేసుకోవడానికి పిండి అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను కొంచెము. మళ్ళీ ఈవినింగ్ అయితే పరోటా ఆలు పరోటా చేస్తాం కదా, అలాగైతే చేసుకున్నాను. ఓకే, ఫైనల్గా అయితే అయిపోయిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, పరోటా చేస్తున్నానండి నేనైతే. ఇందాక ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మార్నింగ్ అయితే నేను ఇందాక చేసిన విధంగా అప్పల్ కారపప్పల్లాగా అయితే చేశాను, తిన్నామన్నమాట. మళ్ళీ ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైం అంటే పిండి అలాగే ఉంచేసి అదే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. తర్వాత అయితే ఈ విధంగా ఒత్తుకుంటూ పరోటాలు అయితే చేసుకున్నాను. ఆలు పరోటా అంటాం కదా, అలా చేసుకున్నాను అనమాట. మీరు ఒకవేళ ఈ చపాతీ చేసుకునే ఆ కర్ర ఉంటుంది కదా, రోల్ చేసుకునే కర్ర, దాంతో చేసుకోకపోయినా చేతితో కూడా చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ కొంచెం టైట్గా ఉంది పిండి, కొంచెం గట్టిగా ఉంది అని అనుకుంటే మాత్రం దాంతో చేసుకోండి, లేదంటే చేతితో కూడా ఒత్తేసుకోవచ్చు అనమాట. ఓకే, పెంకు మీద అయితే కొంచెం అంతా ఆయిల్ పోసేసుకున్న తర్వాత ఆలు పరోటాని వేసేయాలన్నమాట. ఆలు పరోటా వేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒకసారి అలా ఒక్కసారి అలా వేసాం, కొంచెం ఒక రెండు చుక్కలు వేసామంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ బటరు ఇంకా ఆయిల్ పోసేసి చాలా వరకు అయితే కలుపుకున్నాం పిండిని కాబట్టి ఎక్కువగా ఆయిల్ అయినా సరే నెయ్యి అయినా బటర్ అయినా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ చూసుకోవచ్చండి, నేనైతే కర్ర వదిలేసి ఇంకొంచెం పిండి లూజ్ ఉంది కాబట్టి చేయితోనే చేసుకున్నాను. ఇంకా ఆలు పరోటా అయితే చాలా చాలా బాగుందండి. స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట. మనం వేసిన మసాలా అంతా కూడా ఆ వేడికి హీట్ అయ్యి చాలా చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఓకే, ఇలా ఉందండి. మా పాప ఆగట్లేదనమాట. ఇంకొక నిమిషం ఆగవే ఆగే అని అంటే అస్సలు ఆగట్లేదు, పక్క నుంచి ఒర్లుతుందనమాట. పెట్టు పెట్టు అనేసి ఇంకా తనకు పెట్టేశాను అనమాట. నెక్స్ట్ సెకండ్ కూడా అయిపోయిందండి, చూడొచ్చు. ఇలాగైతే వెరైటీ వెరైటీగా పిల్లలకి చేసి పెట్టినామంటే మనం ఏది చేసినా కానీ వదలకుండా తింటారండి. చాలా చాలా టేస్టీతో చాలా ఇష్టంగా తింటారు కాబట్టి డైలీ చేసేదే కాకుండా వెరైటీ అన్నీ కూడా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఓకేనా, ఇదే విధంగా అయితే నేను ఇంకా పిండి మొత్తం కూడా ఇలాగే చేసుకున్నానండి. చాలా బాగుందనేసి ఇంకా నైట్ కూడా ఇదే తినేయచ్చులే అన్నట్టుగా కొంచెం కొంచెం ఇంకా రైస్ తినేయచ్చు ఇది తిన్న తర్వాత అనేసి ఇంకా మొత్తం పిండి ఉన్న ఉన్న పిండి మొత్తాన్ని కూడా ఈ పరోటాలు అయితే చేసుకున్నాను అనమాట. ఓకేనా, ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయింది కూడా పరోటాలు. ఇంకా నైట్ తిన్నామన్నమాట మేమైతే. ఈ పరోటాలు నైట్ తిన్నాము. ఈవినింగ్ టైంలో ఒక రెండు రెండు తిన్నాము. నెక్స్ట్ మిగిలినవన్నీ కూడా నైట్ తిన్నామన్నమాట. అంటే నైట్ మళ్ళీ డిన్నర్ కూర్చుంటాం కదా ఆ టైంలో అనమాట. ఓకేనా, చాలా చాలా టేస్టీతో చా అంటే సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మనం నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత బాగుంటుంది అనమాట. కరిగిపోతుంది మనం వేసుకున్న వెంటనే. మనం అన్ని మసాలాలు కానీ బటరు అన్నీ వేసినాం కాబట్టి ఇంత టేస్ట్ ఉందన్నమాట. చూడొచ్చు ఎంత బాగుందో చూడడానికి. ఓకేనా? ఓకేనండి, నేను చేసిన రెసిపీ మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఓకేనండి, బాయ్ బాయ్.